రైట్, telangana లో మరో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని పేర్కొంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఇక నైరుతి రుతుపవనాలు మాల్దీవులలో కొంతవరకు, కొమరిన్ ప్రాంతంలో కొంతమేర, ఇక దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీవులు, దక్షిణ అండమాన్ సముద్రంలోని కొన్ని ప్రాంతాల వరకు విస్తరించినట్లు వాతావరణ కేంద్రం సంచాలకులు వివరించారు. ఎడతెరిపి లేని వానలతో telangana రైతాంగం ఇప్పటికే అతలాకుతలమవుతుంది. ఇక నుంచి 3 రోజుల పాటు వర్షాలు అని వార్త వినగానే అన్నదాతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పటికే తమ కల్లాల్లో ఉన్న ధాన్యం తడిసి మొలకెత్తుతుందని వాపోతున్నారు రైతులు. మళ్లీ వర్షాలు పడితే తమకు అప్పులే మిగులుతాయంటూ ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం ధాన్యం కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తమకు నష్టపరిహారం చెల్లించకపోతే ఆత్మహత్యలే శరణ్యమని తల్లడిల్లుతున్నారు ఇక రైతులు. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Right Srikanth.
Regina, good evening. So మొత్తానికి అంటే పిడుగుపాట్లు ఒకవైపు ఉన్నాయి, భారీ వర్షాలు ఒకవైపు ఉన్నాయి. సో ఇప్పటికే వాతావరణ శాఖ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చింది, ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. telangana లో ఈ 3 రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయి. సో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో వచ్చే 3 రోజుల్లో కూడా తేలికపాటి నుంచి కొన్ని మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ఈ వర్షాలతో పాటుగా కొంచెం ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడుతున్నాయి. మనం చూస్తున్నాం హైదరాబాద్ లో మధ్యాహ్నం నుంచి కూడా వాతావరణం మారిపోయింది. ఒక గంట 2 గంటల నుంచి భారీగా వర్షం కురుస్తుంది. ఇప్పటికే పటాన్చెరు లాంటి కొన్ని ప్రాంతాల్లో కానీ హైదరాబాద్ సిటీలో అక్కడక్కడ వర్షాలు భారీగా కురుస్తున్నాయి. చెట్లు కూడా విరిగి పడుతున్నాయి. అంటే ఈ 3 రోజుల్లో కురిసే వర్షాలతోటి గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయంటూ కూడా అంచనా వేస్తున్నారు. ఉపరితల ఆవర్తనం బలహీనపడ్డట్టు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. సో ఏదేమైనా కానీ అంటే ఇట్లాంటి వర్షాలు పడుతున్నటువంటి క్రమంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి రైతులు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే తడిసిన ధాన్యం కొనాలంటూ కూడా ఐకేపీ సెంటర్ల దగ్గర రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు తడిసిన ధాన్యం కొనలేనటువంటి పరిస్థితి, మరొక వైపు కనీసం ఆరడానికి కూడా సమయం లేనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో అన్నదాతల గుండెల్లో మాత్రం కొంత కుబులు మాత్రం కనిపిస్తోంది. ఇప్పటికే రైతులు ఆ కళ్ళాల్లో ఉన్నటువంటి వడ్లను అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవి ఐకేపీ సెంటర్ లో తీసుకోలేని పరిస్థితి. తడిసిన వడ్లు కొనాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు ఈ 3 రోజులు కూడా వర్షాలంటూ మాట్లాడుతున్నటువంటి క్రమంలో, రిపోర్ట్స్ వస్తున్నటువంటి క్రమంలో మళ్ళీ వర్షాలు వస్తే గనక తమ ధాన్యం మిగలదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ప్రభుత్వం తడిసినటువంటి ధాన్యాన్ని వెంటనే కొనాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే ఇప్పటికే పిడుగులు కూడా పడుతున్నాయి. పిడుగుపాటుతో ఒక ముగ్గురు రైతులు కూడా బలైపోయారు. ఒకే రోజు ఇవాళ యాలాల మండలంలోని కొన్ని వేరు వేరు గ్రామాల్లో జరిగినటువంటి పిడుగుపాట్లు ఏవైతున్నాయో అవి కొన్ని కుటుంబాల్లో విషాదం కూడా నింపింది. సో ఉరుములతో కూడినటువంటి వర్షం పడడంతో సమీప చెట్లు కూడా నేల కొరుగుతున్నాయి, చెట్లు కూలిపోతున్నాయి. సో పిడుగు పడడంతో అక్కడికక్కడే కూడా మరణిస్తున్నారు. సో అండ్ గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో చూస్తాము, వర్షం పడుతున్నప్పుడు ఎలక్ట్రిక్ పోల్స్ ఏవైతే కరెంట్ పోల్స్ ఉంటాయో వాటిని పట్టుకునే క్రమంలో కూడా అక్కడికక్కడ కరెంట్ షాక్ కొట్టి చనిపోయినటువంటి సందర్భాన్ని కూడా పోయిన వారం మనం చూసాం. సో ఇప్పటికీ అధికారులు అటు ఎలక్ట్రిసిటీ విద్యుత్ అధికారులు కానీ, ఇటు వాతావరణ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఇప్పటికే అప్రమత్తమవుతున్నారు. సో ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు వర్షాలకి సంబంధించి అటు రైతులకు కానీ, సేమ్ టైం ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో హైదరాబాద్ లాంటి పరిధిలో కూడా ఒక జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే కొన్ని సూచనలు చేస్తున్నారు, ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అయితే శ్రీకాంత్, ఇంత వర్షపాతం నమోదైన తర్వాత అందులోనూ ఇంకా 3 రోజుల పాటు వర్షం ఉంది అని చెప్పి తెలియడం తర్వాత కూడా రైతులు, ముఖ్యంగా రైతులు అయితే చాలా నష్టపోతున్నారు అనుకోవచ్చు. మరి రైతుల పరంగా ప్రభుత్వం ఎలాంటి హామీ ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు? అసలు ఇస్తుంది ఇంతవరకు రెస్పాండ్ అవ్వడం జరిగిందా?
ఇప్పటికంటే మంత్రి సీతక్క కూడా పంట బీమాకు సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రైతులను ఆదుకుంటాం, పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటాం అంటూ కూడా సీతక్క ఇప్పటికే మంత్రులకు రైతులకు ఒక భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఒక్కసారి ఈ ఋతుపవనాలకు సంబంధించి మనం చూసుకుంటే కనుక ఈ వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రోజు ఉదయం నైరుతి ఋతుపవనాలు అండమాన్ దీవులను తాకింది. అది ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. జనరల్ గా అయితే ప్రతి సంవత్సరం ఈ ఋతుపవనాలు మే 18 తారీఖు నుంచి 20 తారీఖు మధ్యలో అండమాన్ తీరాన్ని తాకుతాయి. సో ఈసారి మాత్రం ఒక కొంచెం ముందుగానే ఋతుపవనాలు మాత్రం కదులుతున్నాయి, కొంచెం చురుగ్గా కదులుతున్నాయి. సో ఏదేమైనా వర్షాలు పడడం ఇప్పటికే కరువులో నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు, సాగునీటి కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఈసారి వచ్చేటువంటి వర్షాలు కొంత శుభసూచకమైనా కానీ ఇప్పటికే పండినటువంటి పంటలు, వరి ధాన్యం వేసినటువంటి రైతులకు మాత్రం కొంతవరకు ఇది ఇబ్బందికరమైనటువంటి అంశం. దీనికి సంబంధించి ఇప్పటికే అటు మంత్రి సీతక్క కూడా పంట బీమాకు సంబంధించినటువంటి ఒక హామీ ఇవ్వడం జరిగింది, రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే ఆచరణలో ఎంతవరకు ఉంటుంది? సో ఇప్పుడు ఇప్పటికైతే అంటే జిల్లాల నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్ ప్రకారం కూడా కొంతవరకు ఆలస్యం జరుగుతున్నా కానీ రైతులకు తడిసిన ధాన్యాన్ని కొంటామంటూ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతున్నారు. అక్కడ శాసనసభ్యులు కానీ అధికారులకు కానీ ఎక్కడికక్కడికి వాళ్ళు ఆదేశాలు అయితే ఇస్తున్నారు. సో రైతులు ఎట్లాంటి డీలా పడాల్సినటువంటి అవసరం లేదు, ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఈ ఋతుపవనాలు కదులుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఈ వర్షాల ఆధారంగానే పత్తి గాని వరి లాంటి కీలక పంటలు కూడా సాగు చేస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం మాత్రం అనుకున్న సమయానికి వర్షాలు పడడంతో నెక్స్ట్ పండించే పత్తి గాని అట్లాగే వరి ఏదైతే ఉందో వీటి ప్రారంభానికి ముందస్తుగా ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా ఇది ఒక రకంగా అవకాశంగా ఉంటుంది. సో ఈసారి వర్షపాతం గతం కంటే కూడా, సాధారణం కంటే కూడా కొంతవరకు ఎక్కువగానే ఉంటుందంటూ కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పటికే మనం చూస్తున్నాం తెలంగాణలో చెరువులన్నీ ఎండిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రభుత్వం ఏర్పాటు కంటే ముందు నుంచి కూడా చెరువుల్లో నీళ్లు లేనటువంటి పరిస్థితి. బట్ ఈసారి రైతులకు ఇప్పుడు పంట పండించిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత నష్టదాయకమైనా కానీ రాబోయే పంటలకు మాత్రం సాగునీరుకు ఇది ఒక రకంగా ఉపయోగపడుతుంది. ఈసారి సాధారణం కంటే కూడా ఎక్కువ వర్షపాతం నమోదవుతుందంటూ వాతావరణ శాఖ చెప్తుంది.
Right, thank you Srikanth.